అప్పచెప్పరాదు అదనపు పనులను. పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే. A P MEPMA R Ps union, A P MEPMA R Ps union. ఆర్పీలకు HR policy, ఆర్పీలను ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగులుగా, అర్హతతో సీఓలుగా ప్రమోట్ చేయాలి. ఆర్పీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సకాలంలో ఆర్పీల వేతనాలు, ఆర్పీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, ఆర్పీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, ఆర్పీలకు కనీస వేతనం పద్దెనిమిది వేలు, వేతనం ఇరవై ఆరు వేలు. ఆర్పీలకు కనీస వేతనము ఇరవై ఆరు వేలు. పాలసీ ఆర్పీలకు
గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలి. గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలి. గ్రేడింగ్ విధానాన్ని. ఆర్పీల ఐక్యత.
చాలి చాలని వేతనాలు వేతనాలు ఇస్తూనే ఇంకొక పక్క నాలుగు నెలలు అయితే కూడా అంటే నెల.
సంఘం నుంచి ధర్నా చేస్తా ఉన్నాము. గత ఆరు నెలల కిందట కూడా ధర్నా చేశాము. చేసినప్పుడు మాత్రం రెండు నెలల జీతాలు ఇచ్చారు. ఇంతవరకు కూడా మాకు జీతాలు వేతనాలు వేయట్లేదు. ప్రతి నెల కూడా మేము పొదుపు మహిళలకు మేము ఆర్పీలుగా ఉన్నాము. కానీ మాకు సాసా ప్రోగ్రామ్ అంటూ, స్వచ్ఛ సర్వేక్షణ అంటూ, ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ కూడా మాతో చేయిస్తున్నారు. మేము రెంట్లకు బాడకున్నాము కొంతమందివి. మాకు ఈ స్థలం లేదు అక్కడ. ఇది బాడగింటి, సొంతమింటి వాళ్ళు మాకు తొట్లు పెట్టుకోవడానికి కూడా ఇవ్వట్లేదు. కానీ ఖచ్చితంగా టెర్రర్ గార్డెన్ చేయాలి, కంపోస్ట్ ఎరువు చేయాలి, ప్రతి ఒక్కరిని ఫోటోలు దింపాలి అంటే పొదుపు మహిళలు చాలా విసిగించుకుంటున్నారు. మేము పొదుపు కడతామమ్మా, మాకు లోన్లు ఇవ్వండి కడతామంటే మీరు మీటింగ్లకు రమ్మంటారు, సాసా ప్రోగ్రాములు చేయమంటారు. టెర్రర్ గార్డెన్ మాకు చెట్లే లేవు, ఎక్కడి నుంచి తీస్తారు? మందిళ్ళ దగ్గరకు పోయి చేయాలి మేము. ఎన్ని పనులు చేసినా కానీ మాకు జీతాలు వేయట్లేదు. మాకు పరిస్థితులు బాగా లేకనే మేము ఆడవాళ్ళము బయటకు వచ్చి ఉద్యోగాలు చేస్తున్నాము, సపోర్ట్ లేక. కానీ మాకు సపోర్ట్ లేక జీతాలు లేవు. మాకు పైనుంచి కూడా గవర్నమెంట్ కూడా మాకు సహకరించడం లేదు. ఇచ్చే ఎనిమిది వేల జీతం కూడా మాకు నెల నెల వేయట్లేదు. మాకు బడ్జెట్ అంటూ కేటాయించాలి. ప్రతి నెల మాకు పదవ తేదీ లోపల బడ్జెట్ కేటాయించి ప్రతి నెల మాకు జీతాలు ఇవ్వాలి ప్రభుత్వం గారు. మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, మమ్మల్ని ఆర్పీలని గుర్తించండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి అని చెప్పి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. నా పేరు లక్ష్మీబాయి అండి.